హలో అండి, నేను మీ Sarala, SD vlogs SD plants. ముందుగా ఆ మధ్యలో నా కాల్ దగ్గర కనిపించేది కిచెన్ కంపోస్ట్. ఇదేమో ఇంకొక కుండీలోది అనమాట. ఇదిగోండి ఖాళీ కుండీలోది. ఆల్రెడీ నేను వీడియో చేయడానికి ముందే అన్ని టెర్రస్ పైకి తెచ్చిపెట్టుకున్నాను. ఎందుకంటే మెట్లు ఎక్కి దిగేంత ఓపిక లేదు, అందుకే వీడియోస్ కూడా చేయట్లేదండి. నేను ఏవో షార్ట్స్ చేసుకుంటూ ఉన్నాను. అందరూ ఏమో ఉన్న మొక్కలు సరి చేసుకోండి, ఉన్న టెర్రస్ని క్లీన్ చేసుకోండి అని సలహాలు ఇస్తున్నారు. నా హెల్త్ సరిగ్గా లేకపోవడం వల్లనే నేను వీడియోస్ కూడా చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి కదా, అందువల్ల అనమాట. పోతే వీడియోలోకి వస్తే ఈ రెండు కుండీలు రెడీ చేసి పెట్టేసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ ముందుగానే ఆలోచించి పెట్టుకున్నా. ఇది లాస్ట్ వీక్ లాస్ట్ ఫ్రైడే అనమాట తీసుకొచ్చారు పిల్లలు. ఒకటి వచ్చేసి 50 రూపీస్ అనమాట. పింక్ ఒకటి, తర్వాత వైట్ ఒకటి, ఇవి రెండు కనిపిస్తున్నాయి కదా. ఆల్రెడీ నీళ్లు ముందే పోసి పెట్టేసుకున్నా, ఎందుకంటే ముందు రోజు ఈవినింగ్ కూడా పెట్టేసుకున్నాను. ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి కూడా మార్నింగేనండి నేను వీడియో అప్లోడ్ చేసింది. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా, 1 వీక్ దాటిపోయింది. నర్సరీ నుంచి తెచ్చి ఒక 3 డేస్ అయితే చాలు. ఆల్రెడీ ఇదిగోండి స్టూల్ మీద కూర్చొని చేసుకుందామని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది ఒక కుండి, ఇంకొక కుండి పాలకూర మొక్క ఒకటి నాటాను. మొక్క అని ఎందుకు చెప్తున్నా అంటే తర్వాత వీడియోలోకి వెళ్తే మీకు అర్థమవుతుంది, చూపిస్తాను. తర్వాత ఈ కుండీ ఆల్రెడీ మీకు చూడ్డానికి మట్టి గట్టిగా అనిపిస్తుంది కదా, ఇందులో ఏమీ నేను కలపలేదండి. ఎందుకంటే కోకోపీట్, లీఫ్ కంపోస్టు అవన్నీ కలిపి పెట్టినప్పుడు కొన్ని మొక్కలు ఒకేసారి రిపోర్ట్ చేయడం వలన ఎందుకో మరి కానీ లాస్ట్ ఇయర్ గులాబీ మొక్కలు చనిపోయాయి. అందుకని ఈసారి నాకు కొనివ్వడానికి పిల్లలు ఇష్టపడట్లేదు, కానీ రెండైతే తెచ్చిచ్చారు. అందుకని చెప్పేసి ఎండ చూడండి ఎట్లా ఉందో. ఈ కొద్దిగా నేను మొక్కలు పెట్టిన ప్లేస్లో మాత్రమే ఎండ ఉంది. మీకు ఎండ కనిపిస్తుంది, అదిగోండి ఎండ కనిపిస్తుంది కదా. 9:30 అవుతుందన్నమాట అప్పటికి. ఈరోజు మార్నింగ్ ఎట్లయినా సరే రిపోర్ట్ చేసేయాలని, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది. అప్పటికే నర్సరీ నుంచి తెచ్చేటప్పటికే పురుగులు అవి మొగ్గల్ని కొరికేసాయి. అది పురుగుతో పాటు తీసుకొచ్చారనమాట, వాళ్ళు చూసుకోలేదు. రెండు తీసుకొని వచ్చారనమాట. అదండి పాలకూర మొక్క అని చూపించాను కదా, అదనమాట విత్తనాల కోసం. విత్తనాలు అయితే వచ్చాయి, దాంట్లో చల్లాను కానీ రాలేదు. ఆ కుండి ఇదనమాట. ఆ రెండింటిని ఖాళీ చేసేసాను. లీఫ్ కంపోస్ట్, ఇది కిచెన్ కంపోస్ట్ అనమాట. చూడండి ఎట్లా ఉందో, అది కిచెన్ కంపోస్ట్. ఈ రెండిట్లో నేను ఏమీ కలపలేదండి, ఎందుకంటే పెద్దగా నేను ఏమి వేసింది లేదు అందులో. పాలకూర వేసాను, అది సరిగ్గా రాలేదు. ఒకే ఒక మొక్క విత్తనం కోసం ఉంచాను. ఇంకొకటి వచ్చేసి అందులో ఏం వేసానో కూడా గుర్తులేదు నాకు. చాలా రోజుగా అంటే మార్నింగ్ గ్లోరీ అలాంటివి పెట్టాను. అవి ఎంత మొక్కలండి, తీగలు అవి ఎండలకి ఎండిపోయాయి.
ఏ కుండీలో ఏం వేసానో కూడా గుర్తులేదనమాట. అయితే మొత్తానికి గులాబీలు లేవు అని రోజు అడుగుతూ ఉంటాను పిల్లల్ని, ఎందుకంటే లాస్ట్ ఇయర్ తెచ్చుకునేవి చనిపోయాయి. అంటే 2000 అదే 24 అండి, 24 ఫెబ్లో తెచ్చుకున్నాను, చనిపోయాయి. ఎందుకో అంటే ఒకేసారి తీసుకురావడమే అన్నీ కంపోస్ట్ మొత్తం కలిపి పెట్టుకున్న దాంట్లో పెట్టేశాను. మరి ఏం మిస్టేక్ జరిగిందో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి తెచ్చిన కొనుక్కున్న ఇంటి ముందు కూడా కొని పెట్టుకున్నాను. బ్లాక్ రోజ్ అని, పింక్, తర్వాత అలా ఇవైతే ఇదండి కవర్స్ తెచ్చి పెట్టుకున్న, అది వేపపిండి చల్లి పెట్టేస్తున్నాను అనమాట. కిచెన్ కంపోస్టు ఉన్న మట్టిలో తర్వాత వేపపిండి రెండు కలుపుతున్నాయి. ఎందుకంటే వేరుకి తెగుళ్ళు లేకపోతే మట్టిలో ఏదైనా ఉంటే కూడా పురుగు అట్లా ఉంటే కూడా చనిపోతుంది కదా, అందుకనేసి కలుపుతున్నా. ఈ కవర్లు నేను ఒక 100 రూపీస్ తెచ్చుకున్నానండి. కేజీ 400 అని ఎంతో అన్నారు, పావు కేజీ తీసుకొని వచ్చాను. హోల్స్, డ్రైన్ హోల్స్ కవర్ చేయడం కోసం దాన్ని ఏమంటారు, మొక్కజొన్న పొత్తుల కవర్ ఉంటుంది కదా, పైన కవర్ తీసేసిన అది ఎండిపోయింది ఆల్రెడీ. మొత్తం కలుపుతున్నానండి చేతితోటే, ఎందుకంటే మట్టి చాలా పొడి పొడిగా ఉంది, అందువల్ల చేతితోటే కలిపేసుకోవచ్చు. అవన్నీ ఎక్కడున్నాయో పరికరాలు మొత్తం వెతికేంత టైం కూడా లేదు, ఎందుకంటే టిఫిన్ చేసే టైం అనమాట. ఒకవైపు పైన కింద నుంచి మళ్ళీ కేకలు వస్తాయని ఒక ఆలోచన, అందుకని చెప్పేసి టకటక చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా టైం గడిచే కొంది ఎండ వచ్చేస్తుంది. మాకు ఇక్కడ పక్కన బిల్డింగ్ అడ్డం ఉంది కాబట్టి కొద్దిగా నీడగా ఉంది. ఈరోజు కూడా నాటకపోతే చాలా లేట్ అయిపోతుందనే ఉద్దేశం. మళ్ళీ రేపు సండే అసలు కుదరదు, పిల్లలంతా ఇంట్లో ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఈరోజే పెట్టేసేయాలని చెప్పేసి కలిపేసుకుంటున్నాను. 2 కుండీలకు సరిపడా మళ్ళీ నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలకు కూడా మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని అది ఏం చేయాలి, అది నేనేం చేస్తాను అది చూడండి కొద్దిగా, ఎందుకంటే కొత్తగా మొక్కలు పెట్టేవారి కోసం అండి. ఎందుకంటే నన్ను క్వశ్చన్ చేశారనమాట, అడిగారు, అందుకు చేస్తున్నాను ఈ వీడియో. అంటే ఎవరికి తెలియదు రాదు అని కాదు, గార్డెనింగ్ చేసే ఛానల్స్ చాలా వచ్చాయి, వాళ్ళకి తెలియంది ఏమీ కాదు. కాకపోతే మొదలు పెట్టేవాళ్ళు గులాబీ పూలు సీజన్ స్టార్ట్ అయిందంటే అన్ని నర్సరీలు చుట్టుపక్కల ఉన్నా కూడా ఎలా పెంచాలో తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. చూడండి మట్టిలో ఏమీ లేవు అసలు, చేతితోటి ఈజీగా గుల్లగా ఉంది కాబట్టి మట్టి చక్కగా చేతితోటి ఎత్తిపోసేసుకుంటున్నాను అనమాట. అందుకని కొంచెం త్వర త్వరగా చేయాలనే ఆలోచనతో ఏమి కూడా తెచ్చుకోలేదు. ఒకటే ఎప్సమ్ సాల్ట్, తర్వాత వేపపిండి, ఆ రెండు మొక్కలు ముందే పైనే టెర్రస్ మీదే ఉన్నాయనుకోండి. కుండీలు మాత్రం రెడీగా పెట్టుకున్నా. కూర్చోడానికి స్టూల్ తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి, నర్సరీ నుంచి మనం తెచ్చుకున్నప్పుడు మట్టి మనకి ఏది ఇస్తారో తెలియదు. ఎందులో బంకమట్టి ఉంటుంది, ఎర్రమట్టి ఉంటుంది. కొన్ని కొన్ని మట్టి అసలు ఇట్లా నానిపోయింది అంటే ఇట్లా మనం కవర్ తీయగానే రావాలి, అసలు రాలేదండి. చూడండి, ఇవి ఇట్లా ఉన్నప్పుడు మనకి వేర్లు మనకి ఎక్కడన్నా కనిపిస్తున్నాయో చూడండి. ముద్దలా గట్టిగా ఉంది, గడ్డపార తీసుకొని కొట్టినా కూడా రాదు అన్నట్టుగా. ఎట్లా ఎందుకు చెప్తున్నానంటే ఆ మట్టి దాన్ని అంత టైం పట్టింది నాకు. అదంతా నేను చూపిస్తే మీకు వీడియో లెంగ్త్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ ఒకటి పింక్ది అయితే రిపోర్ట్ చేసేసాను, ఇది వైట్ది అనమాట. అంత గట్టిగా ఉందండి. ఆ మట్టిని మొత్తం తీసేసాను. తర్వాత ఇంకా సెంటర్లో పెట్టేసి రెండు కుండీల్లో మట్టి ఫిల్ చేసుకుంటున్నాను. ఇంకా షాక్కి గురవ్వకుండా ఎప్సమ్ సాల్ట్ తెచ్చాను. అదిగోండి పింక్ డబ్బా కనిపిస్తుంది కదా మీకు, అదనమాట. ఇది వైట్ చిన్నది, కానీ ఇది గుత్తులుగా పూసేది అయితే కాదండి, ఎందుకంటే తెలిసిపోతుంది. అంతకుముందు నా దగ్గర ఉంది, అది మాత్రం గుత్తులు గుత్తులుగా వచ్చేది. మరి ఇది ఎట్లా వస్తుందో తెలీదు. చిగుర్లు అయితే ఉన్నాయి, మొగ్గలు అయితే ఉన్నాయి. ఇదిగోండి షాక్కి గురవ్వకుండా ఎప్సమ్ సాల్ట్ రెడీగా పెట్టుకున్నాను. తెచ్చుకొని ఇదిగోండి రెండు కుండీల్లో వాటర్ ఫిల్ చేసుకుని, అదే ఎప్సమ్ సాల్ట్ వాటరు ఇదిగోండి కలిపేసాను. నీళ్ళు డార్క్గా ఎందుకున్నాయంటే ముందు రోజు బీట్రూట్ అది పిప్పి ఉంటుంది కదా జ్యూస్ తాగా, అది కూడా అందులో వేసేసాను అనమాట. అందుకు వాటర్ ఆ కలర్లో ఉన్నాయి. అది కూడా కొద్దిగా దానికి బలమే కదా, అందుకని చెప్పేసి కలిపి పోసేస్తున్నాను అనమాట. షాక్కి గురవ్వకుండా ఉంటాయి. అందులో పిల్లర్ చాటున పెట్టానంటే కొద్దిగా నీడ ఉంటుంది 12 వరకు. ఆ తర్వాత పైకి వెళ్ళి కవర్ కప్పేసాను. అదండి విషయం. ఇంత కష్టపడుతున్నాను కదా, కొంచెం ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసే వాళ్ళైతే ఇగోండి వాటర్ చూడండి ఎట్లా కిందికి వెళ్ళిపోతున్నాయో. కాబట్టి మట్టి తీయకుండా మట్టిని బట్టి మనం తీయాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే అంత గట్టిగా ఉందన్నమాట మట్టి. అంటే ఎర్రమట్టే కానీ కొన్ని ఇట్లా నానబెట్టి వాటర్ పోసేసి వేర్లు ఇట్లా మొక్కను తిరిగేసినప్పుడు వెంటనే వచ్చేస్తుంది. కానీ ఇవి మాత్రం రావట్లేదు అనమాట. దాదాపు హాఫ్ అన్ అవర్ పోరాడాల్సి వచ్చింది రెండింటికి. అదండి విషయం. ఉంటాను, బాయ్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.